హలో ఫ్రెండ్స్, పెద్దల మాటలు ముత్యాల మూటలు, అవి ఎప్పటికీ తరగని నిధులు అంటుంటారు కదా, అది ఎలాగో చూద్దామా? ఈ కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉన్నాడు. అతనికి భార్య, కొత్తగా పెళ్ళైన కూతురు ఉన్నారు. వ్యాపారి వ్యాపార నిమిత్తమై దూర ప్రాంతాలకు వెళుతుంటే కూతురు వచ్చి తండ్రి కాళ్లకు నమస్కరించింది. తండ్రి కూతురుతో ఇలా అంటాడు, నీ గడపకున్న పసుపు కుంకుమ చెరిగిపోవాలి, నీ వాకిట్లో ముగ్గు చెదిరిపోవాలి, నీ ఇల్లు చెత్తా చెదారంతో నిండిపోవాలి, నీకు శాంతం పోవాలి, కోపం రావాలి అంటూ ఇలాగ ఏవేవో అంటుంటే కూతురికి తండ్రి అంటున్న మాటలకి బాధ కలిగి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసేసుకుంది. తండ్రి తన వ్యాపార నిమిత్తం బయలుదేరి వెళ్ళాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఎప్పుడు తండ్రి ఫోన్ చేసినా సరే కూతురు తండ్రితో ఫోన్లో మాట్లాడేది కాదు. తండ్రి వ్యాపారానికి వెళ్ళిన 9 నెలలకి కూతురికి కొడుకు పుట్టాడు. కొన్ని రోజులు గడిచే కొద్దీ బోర్లా పడడం, ఆ తర్వాత పాకడం మొదలుపెట్టాడు. కూతురు శుక్రవారం గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టింది. కొడుకు పాక్కుంటూ వెళ్ళి పసుపు కుంకుమ మొత్తం చెరిపేసి ఒళ్ళంతా పూసేసుకున్నాడు. మర్నాడు గడప దాటి బయట వేసిన ముగ్గు మొత్తం చెరిపేశాడు. నడవడం వచ్చేసరికి అల్లరి ఎక్కువైపోయి ఇల్లంతా బొమ్మలతో చించేసిన కాగితాలతో చెత్త చెత్త చేసేసేవాడు. తల్లి తన పని మొత్తం చేసుకుని రిలాక్స్గా కూర్చోగానే వెనక నుంచి వచ్చి జుట్టు లాగడం మొదలుపెట్టాడు. దాంతో కూతురికి శాంతం పోయి కోపం వచ్చి కొడుకుని ఒక దెబ్బ కొట్టింది. వాడు ఏడుస్తుంటే వెళ్ళి సముదాయించింది. ఈరోజు ఆదివారం కదా, నువ్వు అల్లుడు గారు బాబును తీసుకుని రండి అని తల్లి నుంచి ఫోను వస్తే తల్లిగారింటికి వెళ్ళారు. ఏమి చేస్తున్నాడు మనవడు అంటూ అమ్మ మా పిల్లాడిని తీసుకుని ఎత్తుకునేసరికి కూతురు కొడుకు చేసే అల్లరి పనులని మొత్తం చెబుతుంటూ ఉంటే తల్లి వింటూ ఉంటుంది. తల్లి కేసి విచిత్రంగా చూసింది. వ్యాపారానికి వెళుతూ తండ్రి అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే పశ్చాత్తాపంతో అమ్మ ఫోన్ ఇలా ఇవ్వు, నేను నాన్నకి ఫోన్ చేస్తానంది. ఇప్పుడు మీ నాన్నగారు వస్తారు, అందుకే ఫోను చేశాను అంది తల్లి. తండ్రి వస్తూనే ఏడి నా గడుగ్గాయి మనవడు అంటూ మనవడిని ఎత్తుకుని తండ్రి మురిసిపోతుంటే, నాన్న నన్ను క్షమించు, మీ మాటలు ఆశీస్సులని అర్థం చేసుకోలేకపోయాను అని తండ్రి భుజం మీద వాలి బాధపడుతున్న కూతురు తల నిమిరి, ఈసారి నీ నట్టింట సిరులు తొలగించు శ్రీ మహాలక్ష్మి లాంటి చూడచక్కని చుక్క అందమైన కూతురు పుట్టాలని తండ్రి దీవించగా కూతురు ముఖంలో నవ్వులను పువ్వులు వర్షం కురిసింది. అర్థమైందా ఫ్రెండ్స్? అందుకే పెద్దల మాటలు ముత్యాల మాటలు, అవి ఎప్పటికీ తరగని నిధులు అన్నారు. వాటిని మురిపెంగా దాచుకోవాలి కానీ అసహ్యంగా విసిరిపాడేయరాదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.